జై శ్రీరామ్. అందుకే నమస్కారం అండి. హే హాయ్. అయితే నేను ముందు వీడియోలో చెప్పాను కదా, నన్ను ఎవడైతే చంపుతానో అన్నాడో ఆడి గురించి మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. వీడు డైరెక్ట్గా చంపేస్తాను అన్నాడు.
సేవకుల మీద పడి చేస్తున్నావు, తొందరలోనే తొందరలోనే పోతావు. నేను చెప్తున్నా, తొందరలోనే పోతావు. నా దేవుడు రోషము కలిగిన వాడు. ఈ నువ్వు ఈ రకంగా సేవకులను దుయ్యబడుతున్నావంటే ఖచ్చితంగా నేను చెబుతున్నాను, నీకు ఈ భూమి మీద నూకలు లేవేక. సేవకులతో పెట్టుకున్నావు, క్రైస్తవులతో పెట్టుకున్నావు, దేవునితో పెట్టుకున్నావు, నీకు నూకలు లేవేక. దయచేసి విఘ్నులైనటువంటి హైందవ సహోదరులు కూడా ఆలోచన చేయాలండి. ఎంత ఆవేదన
నాకు ఇంకా భూమి మీద నూకలు లేవు అంటే ఇప్పుడు ఎట్టించి ఎవడొస్తాడో నేను చూసుకోవాలన్నమాట. వీడు ఒక హంతకుడు. ఈడు ఆడు, ఈ ముసలోడు ఈ ముసలోడు ఈడు. అయితే ఈడు చాలా పతివ్రత వాక్యాలు చెప్తున్నాడు. రెడ్ ఇంకో మాట కూడా అన్నాడు చూడండి. ఈడు ఈడంటే ఏటి అండట, క్రైస్తవులు సేవకులు అంటున్నాడు. ఎవరికి సేవ చేసాడురా మీరు? మీరు ఎవరికి సేవ చేస్తున్నారా? పేదోళ్ళ దగ్గర దశం భాగాలు తినేసి మీరు శుభ్రంగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుని వీడియోలు చేసుకుంటున్నారు. వాళ్ళేమో చెట్లు ఎమ్మడ పొట్లు ఎమ్మడ రైతు పనులు చేసుకొని కూలి పనులు చేసుకొని కష్టపడి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కలిపి కష్టపడి వాళ్ళ కష్టం అంతా మీకు ఇస్తుంటే మీరు అలా వీడియోలు చేసుకొని ఆడవాళ్ళందరితో తిరుక్కొని వీడియోలు చేసుకొని మీరు ఎంత దర్జాగా ఉన్నారు. ఈడాడు సేవకుడట, ఆడాడు సేవకుడట. నువ్వు సేవకుడవా? ఈ సేవకుడు ఆడే మాటలు చూడండి ఒక ఆడదాని గురించి. ఈ సేవకులు ఈ సేవకులకి ఏం పని యూట్యూబుల్లో? ఒరే మాకంటే మేము హ్యాపీగా ఇంట్లో ఎప్పుడు కంటి ఎప్పటి నుంచి మేము వీడియోలు చేస్తాము, నీకేం పనిరా మీకు ఇక్కడ వీడియోలో? సేవకులు కదా మీరు, దైవజనులు కదా మీరు. ఈ దైవజనులు సేవకులు చర్చిలో లేకుండా వీళ్ళకి యూట్యూబ్లో ఏం పని, ఆడవాళ్ళతో ఏం పని వీళ్ళకి? ఇంకా ఏమన్నాడో చూడండి పతివ్రత గాడు అన్ని అనేసి అన్నీ అనేసి ఇంకా ఎంత ఈడు ఇన్ని పచ్చి అబద్ధాలు. ఒరే నువ్వు ప్రూఫ్ చూపించాలిరా, నువ్వు వీడియో చూపించు, ప్రూఫ్ చూపించు. అనిస్తే కాదు, నోటు దోలకెక్కి నోటు దోలెక్కి పద్నాలుగు రోజుల నుంచి ఆ ముసులు గొరకడు ఇష్టసరం మాట్లాడుతుంటే నీకు నోరు పడిపోయిందిరా. అప్పుడు ఎక్కడికి వెళ్ళావురా నువ్వు? కొంచెం నువ్వు కూడా కొంచెమే అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఆడదాని గురించి వచ్చి మాట్లాడుతున్నావు నువ్వు కొంచెం. ఈ చూడండి ఇంక పది రోజులు ఏం మాట్లాడతాడు.
ఉందంటే, ఎంత ఆవేదనతో నేను ఈ మాటలు మాట్లాడుతున్నానంటే, ఒక స్త్రీ ఒక స్త్రీని తిట్టుకునేది వేరు, కానీ ఒక స్త్రీ ఒక పురుషుడు, అది సేవకుణ్ణి, క్రైస్తవ సేవకుణ్ణి, దైవజనుల్ని నోటికి వచ్చినట్టు తిడుతుంటే
ఒరే నోటుకు వచ్చినట్టు ఎవరురా తిడతారు? కుక్క ఆడు పద్నాలుగు రోజుల నుంచి వీడియోలు నా మీద పెడుతూనే ఉన్నాడు. ఆడు కోన్కిస్క గొట్టం కాడ నేను చేయడు చెయ్యి అసలు చేయలేదు వీడియో, ఆడు ఆపట్లేదు. అప్పుడు నీ నోరేం పడిపోయిందిరా? నీ నోరు ఎక్కడికి వెళ్ళిందిరా? నువ్వు ఎవరితో తినడానికి వెళ్ళావురా? నోట్లో ఏం పెట్టుకున్నావురా నువ్వు? ఒరే హంతకుడా, నన్ను చంపుతానంటున్నావు కదా, భూమి మీద నాకు నూకలు లేవు అంటున్నావు కదా, అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావు నువ్వు? నువ్వు దైవజనుడువా? నువ్వు సేవకుడువా? సేవకుడికి మాత్రం ఏం పనిరా? ఏం పనిరా నీకు? ఏం పని? ఏమి నన్నేం టార్గెట్ చేశారు? స్కెచ్ చేశారు కదా, వేసేసారు కదా మీరు. ఈడు హంతకుడు, ఇప్పుడు ఈడు హంతకుడు, భూమి మీద నాకు నూకలు లేవట. ఈడు ఇంకా ఇంకేటన్నాడో చూడండి.
సహోదరులను ఒక మాట అడగాలనుకుంటున్నా.
ఆ బఫూను మొఖంది, అటు ఇటు కానీ ఆ పనికి మాలింది, ఇంట్లో భర్తకు లోబడింది, డ్యాన్స్ ప్రోగ్రామ్ దగ్గర డ్యాన్స్ కండక్ట్ చేసి ముఖం కలిగింది. రెడ్ లైట్ ఏరియాలో ఆడపిల్లల్ని దొంగతనంగా తీసుకెళ్ళి మీకు జాబులు ఇప్పుతా అబిత్తా అది తిప్పుతా అని చెప్పేసి రెడ్ లైట్ ఏరియాలో డబ్బున్న వాళ్ళకి అమ్ముకునేటటువంటి ముఖం కలిగింది.
ఈడు ఈడు కూడా ఈడు పెళ్ళంకి రెడ్ లైట్ ఏరియాకి అమ్మేశాడు, ఈడు కూతురికి అమ్మేశాడు. ఈడు దొంగ, హంతకుడు, వ్యభిచారి. ఈ గొల్లుగోడు ఈ గొల్లుగోడు ఈ కొజ్జ గొల్లుగోడు, ఒరే గొలుగే, ఒరే నువ్వు ఏమంటున్నావు, నేను వీడియోలు పెడతానా? ఆ ముసలి గొల్లుగోడు ఆ కొజ్జ ఎదవా ఎన్ని వీడియోలు చేశాడు తెలుసా? అప్పుడు నోట్లో ఏం పెట్టుకున్నావురా నువ్వు, ఏం పెట్టుకున్నావు? ఆడి వీడియోలన్నీ డౌన్లోడ్ చేసి ఉంచాను నేను. ఒరే పేడ మొహం ఎదవా, ఒరే గొర్రెగొద్దు మొహం ఎదవా, గొర్రెగొద్దు మొహం ఎదవా, నీదు అప్పుడే అప్పుడు ఎవడన్నా నోట్లు పెట్టుకున్నావు? ఆడు ఏడు చేశాడు, ఆడు నీకు డబ్బులు ఇచ్చాడు, కొంచెం ఫోన్ పే ఎక్కువ చేసినట్టుకున్నాడు, ఎక్కువ వాగుతాను. రెడ్ లైట్ ఏరియా, నువ్వు దైవ సేవకుడు, నువ్వు దైవ సేవకుడు, ఒక ఆడదాన్ని పట్టుకొని red light area recording dance నీవన్నీ నీ పిల్లలతో కదరా మీరు చేయించుతారు. నువ్వు నీ పిల్లలతో కదా చేయించావు. నీ మొహం చూస్తున్నా దొంగ మొహం, దొంగ మొహం ముట్టి కళ్ళ ముట్టి పడుతుంది నీ మొహంలోన. వీడు చూసారు ఏం పేరాడో? వీడిని ఏం చేయాలి చెప్పండి? వీడికి ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి? వీడికి ఈడు ఈడు అసలు ఏ విధంగా వీడికి పోలీసులు శిక్షిస్తారు? ఈడు ఒక ఆడదాన్ని పట్టుకొని ప్రూఫ్ లేని ఆధారాలు లేనటువంటి పిల్లల్ని అమ్ముతుందట. ఈడు కదా, నువ్వు కదరా దొంగ మొహం గొల్లిగే, ఒరే దొంగ మొహం గొల్లిగే, కొజ్జా గొల్లిగే, ఆడంగెదవా నువ్వు కదా. ఆడదాని మీద ఎంతమంది పడుతున్నారా? ఒక ఆడదాని మీద ఎంతమంది కొజ్జ ఎదవలు ఉన్నారా? కొజ్జారు కదరా మీరు. ఆడదాని మీద మీరు వీడియోలు చేసి ఎంత దారుణంగా దిగజారిపోతున్నారంటే, నీ పిల్లలకి వ్యభిచారం చేశావు, నీ కూతుర్ని వ్యభిచారంగా పంపించావు, ఆడు కూడా అదే పని చేశాడు. మీ అందరూ ఇంట్లో ఉన్నంత వ్యభిచారం చేస్తున్నారు కదా ఆడు నువ్వును. అందరికి ఎందుకురా మోపుతున్నారు? నన్ను ఎవడైతే అంటున్నాడో వాళ్ళకే అంటున్నాడు. ఇది అందరూ రుబ్బుకొని మళ్ళీ వీడియోలు పెడితే నేను పెడతాను, నేను ఖాళీయే, నాకేం పని లేదు. అయితే ఈ దైవజనుడు ఈడు ఈడు దైవజనుడు, ఈడు సేవకుడట. ఒక ఆడదాని గురించి లేనిపోని మాటలన్నీ పలికి ఈ దొంగ గొలుగోడు, ఈ దొంగ మొహం గొలుగోడు, ఈ హంతకుడు నన్ను చంపుతాడట. ఇప్పుడు నేను ఇప్పుడు ఎక్కడ కంప్లైంట్ ఇవ్వాలో నాకు చెప్పండి, నాకు కామెంట్ పెట్టండి. ఈడు నన్ను చంపుతాడట. ఈడు ఆధారాలు లేని ఒక అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఈ దొంగ గొలుగోడు, ఆ దొంగ గొలుగోడు, ఆ ముసలి గొలుగోడు, ఈ దొంగ గొలుగోడు, ఈ కొజ్జ గొలుగోడు, ఈడు బొర్ర పరిపోడు, వీళ్ళు ఎత్తుగొట్ట, వీళ్ళు బంధం సిరియా, ఈ గొల్లుగోలు కొజ్జ గొలుగోలు ఒక ఆడదాన్ని పట్టుకొని ఎంతమంది గొల్లుగోలు టార్గెట్ చేశారో చూడండి ఒకసారి. ఏ ఇదే క్రైస్తవ్యం? మీకు చర్చిల్లో పని లేకుండా ఇక్కడేం పనిరా మీకు? చర్చిల్లో సేవకులా మీరా, దైవజనులా? ఒక ఆడదాన్ని, ఒక స్త్రీని పట్టుకొని లేనిపోని అబద్ధాలన్నీ చెప్పి మీ మీ పిల్లలతో చేయించినవన్నీ, నీ కూతురులతో చేయించినవన్నీ నా మీద మోపి మీరు ప్రచారాలు చేస్తే యూట్యూబ్ వదిలి నేను వెళ్ళిపోతాను అనుకుంటున్నారు.
మీరు పచ్చి వ్యభిచారిగా నిలబెట్టినా నేను ఆపనురా. కొజ్జ ఎదవా ఆడదాన్ని టార్గెట్ చేస్తారు మీరు, కొజ్జ ఎదవల్లారా? ఆడదాన్ని పట్టుకుని ఆడదాని మీద పడుతున్నార కొజ్జ మొహం మీద, దొంగ మొహం మీదవా? ఇన్ని రోజులు పద్నాలుగు రోజులు ఆ ముసలి గొలుగోడు ఆపకుండా నా మీద వీడియోలు చేసి అడ్డమైన వాళ్ళందరితో తిట్టిపిస్తే అప్పుడు నీ నోట్లో ఏం పెట్టుకున్నావురా? ఒక ఒక్కరి మీద నువ్వు అన్ని రోజులు టార్గెట్ చేసి పెడతావు కదా, నువ్వు ఆడంగోడవా, కొజ్జావాడవా, మగోడవా నువ్వు అడగలేవరా నువ్వు? అప్పుడు నీ నోరు ఏమైందిరా? ఒరే ఒరే కంపు మొహం, కంపు మూతోడా, నీ మొహం చూస్తేనే దొంగ మొహం, దొంగ కళ్ళ ఉట్టి పడుతుంది కదరా. ఇప్పుడు వీడి మీద ఏ కంప్లైంట్ ఇవ్వాలి? ఈడు నన్ను చంపుతాను అన్నాడు, ఈడు లేనిపోని అబద్ధపు ఆరోపణలు చేసి పబ్లిక్లో పెడతాడు. ఈడు పెళ్ళాన్ని అమ్మేశాడు, ఆడు పెళ్ళాన్ని అమ్మేశాడు, వీళ్ళిద్దరు పెళ్ళాలని రెడ్ లైట్ ఏరియాలకు అమ్మేశారు. ఇప్పుడు వీళ్ళిద్దరు పెళ్ళాలు చూడండి, కావాలంటే ఒకరితో వచ్చింది ఆల్రెడీ, నాకు పరిచయం అయ్యింది, చూసాను, మా ఇంటి ముందుకు వస్తే అన్నం పెట్టాను. ఇప్పుడు ఈడు పెళ్ళం కూడా అసలు నాకు తెలిసి ఈడు మొత్తం అందరికీ అమ్మేసి ఉంటాడు. ఈడు మొహం ఆడికన్నా దొంగ మొహం. కంటిన్యూగా వీడియోలు పెట్టి మొత్తం క్రైస్తవులు ఉన్నారు ఎంతమంది ఉన్నారో అంతమంది ఆడవాళ్ళు మగవాళ్ళు నన్ను ఒక్కదాన్నే టార్గెట్ చేశారు, నన్ను ఒక్కదాన్నే టార్గెట్ చేశారు. అసలు ఇంత భయమా మీకు నేనంటే? ఎంత భయపడుతున్నారా? ఒరే నేను ఎందుకు పనికిరాందని ఒక పక్క అంటారు, ఒక పక్క లేనిపోని ఆరోపణలు చేస్తారు. మరి నా వీడియోస్ మీద ఎంత ఫోకస్ చేస్తున్నారేట్రా? నా మీద ఇంత ఫోకస్ చేస్తున్నారేట్రా? అంత వచ్చిపోసుకుంటారు రేటు నన్ను చూస్తే మీరు వచ్చక తడిసిపోతుంది ప్యాంట్లు గట్ట, అందరికి ప్యాంట్లు తడిసిపోతాయా? ఇంత టార్గెట్స్, ఇంత చీపా మీరు? ఇంత చీపా, ఇంత చీపా? ఒక ఆడదాన్ని పట్టుకొని ఇంతమంది మగోరు ఎంత దరిద్రమో చూడండి. ఎంత వీళ్ళు బైబిల్ ఎలాగ ప్రోత్సహిస్తుందో చూడండి. ఆ బైబిల్ పట్టుకుంటే ఇలాగే క్రూరులు అయిపోతారు, మొత్తానికి మర్డర్లు కూడా చేస్తారు. ఆ బైబిల్ పట్టుకున్నాడు ఏం మాట్లాడుతుంటో చూడండి. ఆ బైబిల్ నేర్పిస్తుందా వీళ్ళు ముందు నుంచి హంతకుడా? ఇందులో ఈ క్లారిటీ నాకు తెలియడం లేదు. ఆడు నన్ను చంపుతాడట, ఈడు లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడు. ఈడు పెళ్ళం ఒక వ్యభిచారి, ఇప్పుడు ఎవడైతే మాట్లాడాడో ఆడి కూతురు ఒక వ్యభిచారి, ఆడి తల్లి వ్యభిచారం చేసి సంపాదించి డబ్బిస్తే ఈడు బ్రతికాడు, ఇప్పుడు ఊరి మీద పడ్డాడు. ఆ ముసలి వాళ్ళు కూడా అంటారా, ఆడు ఏకంగా ఆడవాళ్ళతోటి వీడియోలు పెట్టుకొని ఆ పిల్లలకి పంపించాడు. వీళ్ళు ఇంత దారుణంగా వ్యవహరిస్తుంటే, ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే క్రైస్తవులకు కనిపించడం లేదా? మీకు బుర్రలు లేవా? జ్ఞానాలు లేవా? చర్చిల్లో పని చేయకుండా ఇక్కడ ఏం పని అని మీకు అర్థాలు అవ్వడం లేదా? వీళ్ళు సేవకులా? వీళ్ళు దైవజనులా? రెడ్ లైట్ ఏరియాల గురించి బిజినెస్ గురించి మాట్లాడిన వీళ్ళు దైవ దేవ సేవకులా? వీళ్ళు మగోలా? వీళ్ళు కొజ్జవాళ్ళు అనకపోతే ఏమంటారు? ఒక ఆడదాన్ని టార్గెట్ చేసి ఎంతమంది మగోళ్ళు చుట్టి ముడుతున్నారే, ఒకే ఒక్క ఆడదాన్ని టార్గెట్ చేసి ఎంతమంది మగోళ్ళు చుట్టు ముడుతున్నారే, చుట్టూ మొత్తం చుట్టు కట్టేస్తారు కదా లైను. వీళ్ళు ఏమంటారు చెప్పండి? వీళ్ళు ఏమంటారు? ఏ పేరు పెడతారు? మనసున్న క్రైస్తవుడు ఎవడైనా సరే, Hindu ఎవరైనా సరే, మీరు నిజాయితీగా ఒప్పుకోండి, ఒక ఆడదాన్ని ఎంతమంది చుట్టుముడుతున్నారు, మగవాళ్ళు ఆడవాళ్ళు కలిపి మొత్తం నన్నే టార్గెట్ చేశారు. వీళ్ళని మీరేమంటారు? వీళ్ళని ఎలాగ ప్రోత్సహిస్తారు?
చంపుతామంటున్నారు, అబద్ధ ఆరోపణలు చేస్తున్నారు, వీళ్ళ పిల్లలతో చేయించిన పనులన్నీ మన మీద రుద్దుతున్నారు ఈ ఎదవలు. ఈయనకి చర్చిల్లో సేవ చేయకుండా వీళ్ళు దైవజనులా? రెడ్ లైట్ ఏరియా గురించి మాట్లాడిన మీరు దైవజనులా? మేము మీ పేదోళ్ళ సొమ్ము రక్తాన్ని పిండి తాగి ఇలా యూట్యూబుల్లో ఆడోళ్ళు ఆడవాళ్ళతో యూట్యూబ్లు చేసుకొని యూట్యూబ్లో అటు తిరిగిన మీరు దైవజనులా? మిమ్మల్ని దైవజనులు అంటారా? ఇప్పుడు వీడికి ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలి చెప్పండి. మరి నన్ను ఎప్పటికైనా నేను చంపుతాడు, మరి నాకు భూమి మీద నూకలు లేవు అని కన్ఫర్మ్ చేస్తాడు. ఆడు హంతకుడే, ఆడు మొహం చూసి ఎలాగుందో, ఆడు హంతకుడే, ముసలోడు హంతకుడే, ఆడు హంతకుడే. ముసలోడు ఆ ఆవిడకి ఆడి పిల్లకి రెడ్ లైట్ ఏరియాకి అమ్మేశాడు, అది ఆల్రెడీ కనిపించింది నాకు. కాబట్టి మీరే నిర్ణయించుకోండి. చర్చిల్లో బోధ ఏది బోధిస్తున్నారు? చర్చిల్లో లేకుండా మీకు యూట్యూబ్లో ఏం పనులు అడగండి వాళ్ళకి. మా చర్చిల్లో కాకుండా మీరు పూర్తిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి బుర్ర లేకుండా అయిపోయారు. వాళ్ళు ఎన్నైనా ఆటలు ఆడుతారు, ముందు మీరు మారండి, ఆ తర్వాత వాళ్ళు మారుతారో పోతారో. వాళ్ళు సంపాదించేశారు, సంపాదించేశారు ఫుల్గా, ఇంకా మీతో పని లేదు వాళ్ళకి. కాబట్టి మీరే ఆలోచించుకోండి. ఒక ఆడదాన్ని పట్టుకొని ఇంతమంది చూడుతున్నారు, చుట్టుముడుతున్నారంటే వీళ్ళు ఎంత భయపడుతున్నారో నన్ను చూసి, ఎంత టార్గెట్ చేస్తున్నారో నన్ను చూసి. మరి మీరు ఎంత టార్గెట్ చేస్తుంటే నా లెవెల్ అంత పెరుగుతూ ఉంటుందిరా. ఫైనల్గా చెప్తున్నాను, మీరు నన్ను ఎంత టార్గెట్ చేస్తుంటే అంత లెవెల్ పెరగదు. వీళ్ళు హంతకులు. భవ్యశ్రీని చంపింది కూడా ఈ పాస్టర్లే. భవ్యశ్రీ అనే ఒక చిన్న పాపని ప్రార్థనలు ఫాస్టింగ్ ప్రేయర్ అని చెప్పి ఎనిమిది సంవత్సరాల పాపని చంపింది ఈ పాస్టర్లే. వీళ్ళు హంతకులు, వీళ్ళు హంతకులు. అలా కూడా చంపుతారు. ఇలాగ ఎవరైనా తిరగబడితే ఈ విధంగా మర్డర్లు కూడా చేస్తారు. వీళ్ళు హంతకులు. భవ్యశ్రీని చంపింది ఈ పాస్టర్లే. ఇలాగ ఎంతో మంది ప్రాణాలు తీస్తారు వీళ్ళు ప్రార్థనలు పేరు పెట్టి. వీళ్ళకి జబ్బు జ్వరం వస్తే అపోలో హాస్పిటల్కి వెళ్తారు. చర్చకు వచ్చిన వాళ్ళకి ఎవరికైనా జబ్బు జ్వరం చేస్తే వీళ్ళు ప్రార్థన చేసి చంపేస్తారు. భవ్యశ్రీని ఎవరు చంపారా? మీ పాస్టర్లే కదా, మీరే కదా. మీరు హంతకులు కూడా, మీరు దొంగలు, మీరు హంతకులు. ఏ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి మొత్తం మీ వీడియోలన్నీ. మీరు నన్ను ఎంతమంది చుట్టుముడుతున్నారో, ఒక ఆడదాన్ని చేసి ఒక ఆడదాని మాటలకు భయపడి ఎంతమంది చుట్టుముడుతున్నారో, నా మాటలు నిజం, నా మాటల్లో నిజం లేకపోతే మీరు ఇంత భయపడరు, నన్ను టార్గెట్ చేయరు. ఇంతమంది చీపు ఒరే సిగ్గులేదా, సిగ్గులేదా మీకు? ఒక ఆడదాన్ని పట్టుకొని ఇంత చుట్టుముట్టి ఇన్ని స్కెచ్లు వేసి ఇన్ని అబద్ధ ఆరోపణలు చేసి చీ మీ బతుకు తగలయ్యా, మీ బతుకు మీరు వీటికన్నా అందరూ పడి సావండ్రు. దిక్కుమాలిన బతుకులు బతుక్కుంటూ, అబద్ధపు బతుకులు బతుకులు బతుక్కుంటూ ఫూ మీ బతుకులు చెడ. జయ శ్రీరామ్.